మీ పిల్లలు కూడా క్యారెట్ అంటే ఇష్టపడటం లేదా? అలా అయితే ఈ క్యారెట్ మిల్క్ అనేది ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. అలా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక ఆరు క్యారెట్ని అయితే తీసుకొని దానికి పైనున్న తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాటన్నిటిని ఒక బౌల్లో వేసుకోండి. అందులో పది బాదాము, పది జీడిపప్పు, అలాగే రెండు యాలకులు కూడా వేసుకొని అందులో తగినంత వాటర్ అయితే పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. క్యారెట్ అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత బాదాంకున్న పొట్టునైతే మనము తీసేసేయాలన్నమాట. తీసేసి వీటన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకొని వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత పాలు పెట్టుకొని ఒక బౌల్లో ఆ పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని కొద్దిగా షుగర్ అయితే వేసుకోవచ్చు. మీకు కావాలంటే బెల్లం కూడా వేసుకొని ఒక్కసారి సర్వ్ చేసుకొనేయండి. అంతే అయిపోతుంది క్యారెట్ మిల్క్. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని పైన బాదంతో మనము ఇలా వేసుకొని చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తాగుతారు. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చేయండి, చాలా బాగుంటుంది. Okay, bye.